Welcome to seven news Telugu. Guntur జిల్లా గుంటూరు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరగాలన్నా, సమర్థవంతమైన పాలన జరగాలన్నా వాలంటీర్ వ్యవస్థను మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని విధుల నుంచి తప్పించాలి అని, రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలి అంటే రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించి ఏపీ యునైటెడ్ ఫోరంను గెలిపించాలని ఆయన అన్నారు. ఈ ఫ్రంట్ కి అధ్యక్షతన వహించినటువంటి జై భారత్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమం ఏపీ యునైటెడ్ ఫ్రంట్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జాతీయ పార్టీ కర్ణాటక నుంచి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. అదేవిధంగా కర్ణాటకలో జనసేన గుర్తు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ దేశవ్యాప్తంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉంటూ ఏడి లక్ష్మీనారాయణ గారి మంచి వ్యక్తి, సిబిఐ ఆఫీసరు, సమాజానికి సేవ చేయాల్సిన వ్యక్తి అనే ఆలోచనతో ఆ పార్టీతో కూటమి పెట్టుకోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి ఉన్న అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసి మూడు రాజధానులను ప్రకటించి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలతో విద్వేషాలు సృష్టించి ఉన్న రాజధానిని తీసివేయాలని ఎవరైతే ఉద్యమకారులు ప్రతిపక్ష పార్టీలు ఉంటాయో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపించిన సంగతి చూస్తా ఉన్నాం.
ఫ్రంట్గా ఏర్పడి మరి గత ప్రభుత్వాలు దాచుకోవడం దోచుకోవడం తప్పితే ప్రజలకు చేసింది ఏమీ లేదు అని చెప్పేసి మరి ఒక గలమెత్తి ఈ రోజున మీ ముందుకు వస్తా ఉన్నారు. మరి మేము ముందు మెయిన్ గత ప్రభుత్వాలు అయితేనేమి, ఇప్పుడు పాలక ప్రభుత్వాలు అయితేనేమి, నిరుద్యోగం, బీటెక్ ఎంటెక్ చదువుకున్న విద్యార్థులు కూడా ఈ రోజు స్విగ్గీ జొమాటోలో చేసే పరిస్థితి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ డ్రగ్ మాఫియాగా మారిపోయింది. డ్రగ్స్, మద్యం అనేక విధాలుగా ఎక్కడ గొంతుల్లో, బెల్ట్ షాపుల్లో, పాన్ షాపుల్లో కూడా దొరికే పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి.
ప్రకటిస్తా ఉన్నా. సయ్యద్ సైదా, వీళ్ళు షేకులు, సయ్యదులు, పఠాన్లు, మొఘళ్ళు, ముస్లింలు ఉంటే సయ్యదులు అంటే మహమ్మద్ ప్రవక్త కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు తెనాలి అసెంబ్లీ నుండి పోటీ చేయడానికి వీళ్ళకి అవకాశం కల్పిస్తా ఉన్నా. భర్త గారు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక ఆఫీసర్ గారు, మరి వారిని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా జ్యోత్స్నా గారిని ప్రకటిస్తా ఉన్నా. అభ్యర్థిగా షేక్ రిజ్వానా, వీళ్ళ కుటుంబం అంతా గుంటూరులో చాలా పెద్ద కుటుంబం వీళ్ళు, వీళ్ళు షేకులు, వీళ్ళని తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తా ఉన్నా. వీళ్ళంతా కూడా విద్యావంతులు.